హలో అండి అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ పులుసు అండి. ఎంతో ఈజీగా సింపుల్గా తయారీ విధానం. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా, యాలక్కాయలు, లవంగాయలు, కొద్దిగా చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని కలుపుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. నేనైతే కుక్కర్లో వండుతున్నానండి. ఇలా వండడం వల్ల వంట అనేది ఫాస్ట్గా అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. లైట్గా వేగిన తర్వాత టమాటో ఆనియన్ ప్యూరీ వేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. లైట్ కలర్ వచ్చిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. కూర ఎప్పుడైనా సరే అండి బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ వస్తుంది, ఆ పచ్చి వాసన అనేది పోతుంది. మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత ఇందులోని కొంచెం కడిగి పెట్టుకున్న కస్తూరి మేతి అయితే వేసుకోవాలి. ఈ కస్తూరి మేతి వేయడం వల్ల కూర అనేది మంచి స్మెల్ అయితే వస్తుంది. మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ఎగ్ పులుసుకి గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. ఫ్లేవర్ అనేది బాగుంటుంది కూరకి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ముందుగానే ఎగ్స్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టానండి. ఈ ఎగ్కి నాలుగు వైపులా చాకుతోని ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఘాట్లు పెట్టడం వల్ల ఆ పులుసు అనేది ఎగ్ లోపలికి వెళ్తుంది, బాగా కుక్ అవుతుంది. ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని ఆ గ్రేవీలో అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. వన్ మినిట్ వరకైనా అలా కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడు ఆయిల్లో ఫ్రై అవుతుంది ఎగ్గు. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే.
ఈ గ్రేవీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయిందండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా. చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే చేయడం. కుక్కర్లో చేస్తే ఇంకా ఈజీ అండి. టైం సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది. ఇంతేనండి నా చేతితో ఎగ్ కర్రీ సూపర్ అంటే సూపరు. కానీ చాలా టైం సేవ్ అవుతుంది. టైం లేని టైంలోని ఇదే ఇదే పద్ధతి ఉపయోగించి నేనైతే కర్రీ అయితే చేసేస్తానండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.